Welcome to Prabhat News. Good Hearts పేరుతో ఏర్పడిన శర్మ కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక స్థానిక మౌర్య హోటల్లో జరిగింది. సమాజ సేవకు పునరంకితం కావాలని వారు పిలుపునిచ్చారు. ముందుగా సీతారాంపురంలో ఏర్పాటు చేశారు. వారి గురువు గారైన ఎన్ఎస్ ఈశ్వర్ ప్రసాద్ విగ్రహానికి పూలమాలలు సమర్పించారు. తాము చదివిన శర్మ కళాశాలలో కొద్దిసేపు గడిపారు. అనంతరం మౌర్య హోటల్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ముందుగా డాక్టర్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇటీవల మరణించిన పూర్వ విద్యార్థులైన are mark Yadavula సుబ్బారావుకు నివాళులర్పించారు. సమావేశానికి హాజరైన పూర్వ విద్యార్థులందరూ వారి వారి అనుభవాలను పంచుకున్నారు. ఆత్మీయంగా ఒకరికొకరు ఆలింగనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Palnadu RDO Ekamurali, retired joint director Dara Venkatarao, Kendriya Vidyalaya retired assistant commissioner Chelli Prasad, jail superintendent S Rajarao, DRDA APM Kathi Kalyan, retired state audit officer Bejjam Subbarao, DCTO Medabalimi Murali, APGV retired senior branch manager R Venkateswarlu, retired LIC senior branch manager V Soujanya కుమార్లు మాట్లాడుతూ C S R శర్మ కళాశాలలో విద్యాభ్యాసం చేయడం, హాస్టల్లో అందరితో కలిసిమెలిసి ఉన్నందున క్రమశిక్షణ నేర్చుకున్నామని, వ్యక్తిగత వృత్తి గత జీవితం ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ సమాజంలో తామేమిటో నిరూపించుకోగలిగామని వారు పేర్కొన్నారు. ఇటీవల వివిధ హోదాలలో పనిచేసి పదవి విరమణ పొందిన Bejjam Subbarao, Nageswararao, R Venkateswarlu, K Venkateswarlu, V Soujanya Kumar, Sukumar Babu, T పోలయ్యలకు సన్మానం చేసి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సామాజిక సేవకు అంకితం కావాలన్న ఉద్దేశంతో నిర్మాణాత్మకంగా పనిచేసేందుకు గాను కమిటీని ఎన్నుకున్నారు. ఈ కమిటీ అధ్యక్షులుగా పల్నాడు డిఆర్ఓ ఏకమురళి, ఉపాధ్యక్షులుగా కత్తి కళ్యాణ్, కార్యదర్శులుగా కొమ్మరి రవిచంద్రకే దేవ సహాయం, కోశాధికారిగా యాదవ్ శ్రీనివాసరావు, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా V Bhaktavatsalam, Y Chennaiah, audit committee సభ్యులుగా వెంకటస్వామి, you Anand, గౌరవ సలహాదారులుగా ధార వెంకట్రావు, చెల్లి ప్రసాద్, పిడుగురాల సుబ్బారావు, ఎస్ రాజారావు, బెజ్జం సుబ్బారావు, సుధీర్ బాబు, లీగల్ అడ్వైజర్గా యాదల కిషోర్ బాబును ఎన్నుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులతో గోవాడ రమేష్ బాబు ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో కళాశాల పూర్వ విద్యార్థుల దేవ కృపావరం, మట్టిగుంట మహేశ్వరరావు, పాలపర్తి వెంకటేశ్వర్లు, సిహెచ్ ఆశీర్వాదం, M Pichaiah, M Murali, Srinivasamurthy, Johnson Luther, David Tirumala, Nageswararao, Jayasheelarao, LIC Ravindra, Dasari Brahmaiah, Dasari Subbarao, Yesudasu, Vijay Kumar, Singaiah, Venkateswarlu, Irmiya, Bhanu, Kondaiah తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆత్మీయ సమావేశానికి అనివార్య కారణాల వలన హాజరు కాలేని వారు తమ శుభాకాంక్షలు తెలిపారు. తొలుత వందే మాతరం గీతంతో ప్రారంభమైన ఈ సమావేశం జనగణమనతో ముగిసింది. ఈ సందర్భంగా సామాజిక కార్యక్రమాలకు నిమిత్తం పలువురు కొంత నిధిని సమకూర్చారు. శర్మ కాలేజీలో తమతో పాటు చదువుకొని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయాలని, అంతేకాక పలు సామాజిక కార్యక్రమాలను సత్వరం చేపట్టాలని, ఇందుకోసం భవిష్యత్తు నిధిని సమకూర్చుకోవాలని సమావేశం నిర్ణయించింది.
ఈ రోజు మన మిత్రులు ఈ పాటికే యాతం శ్రీనివాసరావు గారు, కత్తి కళ్యాణ్ గారు, రమేష్ గారు, మిగిలిన సోదరులంతా కూడా కొన్ని విషయాలు చెప్పారు. మేము గత 45 సంవత్సరాలుగా శర్మ కాలేజీలో చదువుకొని ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇవాళ జాయింట్ కలెక్టర్ క్యాడర్లో కానీ, ఎస్పీ క్యాడర్లో కానీ, డిఆర్ఓ క్యాడర్లో కానీ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ సమావేశానికి ఒక సార్థకత ఉండాలి. ఇది నాలుగో సమావేశం. ఒక సార్థకత ఉండాలి. ఎవరైతే అవసరమైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా pay back to society, doctor Babasaheb Ambedkar చెప్పినట్లుగా మన నుంచి మనం ఏదైతే ఈ సొసైటీలో నుంచి ఎంతో కొంత మనం ఉపయోగం లబ్ధి పొందామో దాదే లబ్ధిని కింద ఉన్నటువంటి సెక్షన్స్ కూడా అందించాలనేటువంటి ప్రధానమైనటువంటి సంకల్పంతో ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కమిటీ కూడా ఉంటుంది. చాలా కన్స్ట్రక్టివ్గా కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించుకుని ముందుకెళ్తున్నాం. Thank you so much.
మామ డ్రామా కాదు, స్పీచ్. డైలాగులు కాదు, స్పీచ్.
గుడ్ హార్ట్స్, మంచి హృదయాలకి స్వాగతం.
మనది ఇప్పుడు ప్రత్యేకతలు మామ.
ఈ పేరు ఎవరు పెట్టారండి? మంచి పేరు పెట్టారండి. Thanks Sudheer, thank you, thank you. నా పేరు పాలపర్తి వెంకటేశ్వర్లు అండి. నాది గమ్మత్ ఏంటంటే అందరూ నన్ను హాస్టల్ అనుకునేవాళ్ళు. నేను హాస్టల్ కాదు, కానీ హాస్టల్ బిల్డింగ్లో నేను ఉంటాను, మాస్టర్ గారి బిల్డింగ్లో కూడా నేను ఉంటాను. నా అదృష్టం అది. నా అదృష్టం అది. అందరితో అట్లా మమేకం అవటం నా అదృష్టం. అందరూ హాస్టల్ అనుకునేవాళ్ళు, కానీ హాస్టల్ అన్నం తింటానే ఉంటా. అప్పమ్మ పచ్చడి కూడా తిన్నాను నేను చాలాసార్లు. ఈ చెప్పాడు కదా తమ్ముడు చెప్పాడు, ఆ జాంకాయలు కోయటం, కొబ్బరి బొండలు కోయటం దొంగతనం కాదు. చివరికి ఈశ్వరప్రసాద్ మాస్టర్ గారి ఇంట్లో కూడా కొబ్బరి బొండ దొంగతనం చేయటం బాగుండేది. నైట్ సౌండ్ వచ్చిందేమని చెప్పేసి ఒక గోతం పట్టుకుంటారు ఇద్దరు ముగ్గురు, పైనుంచి ఒకడు వేసేది, అది తీసుకెళ్ళేదాను. అదొక ఆనందం సరదాగా. మనం ఎలాంటి అల్లరిగా తిరిగి లైఫ్ని తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఇచ్చిన శర్మ కాలేజీకి, శర్మ కాలేజీ టీంకి చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పేరు పేరును చెప్తే ఒక్కొక్క ఎపిసోడ్ నవ్వు వస్తుంది. నిజమా ఇతన అక్కడ దాకా ఎందుకు బ్యాంక్ ఎగ్జామ్ పాస్ అయితే వాడు పాలపర్తి వెంకటేశ్వర బ్యాంక్ ఎగ్జామ్ పాస్ అయ్యాడా, వాడు ఎట్లా పాస్ అయ్యాడురా అమ్మతోడు నాకు కూడా ఆశ్చర్యం వేసింది. కాలేజీ చాలా నేర్పింది. నేను అనుభవాలు షేర్ చేసుకున్నానండి. కాలేజీ చాలా నేర్పింది. మంచి ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్. ఈరోజు మూర్తి వైజాగ్లో ఉన్న అన్నయ్య ఎట్టున్నావు, మమ్మీ ఎట్టుంది, బుజ్జోడు ఎట్టున్నాడు, ఆ తెలియని ఆనందం, ఆత్మీయత, ఆ పలకరింపు. దేవుడు మాట్లాడితే ఏదో ఆనందం. రవిగాడు రెగ్యులర్గా టచ్లోనే ఉంటాడు వాడు. ఇట్లా ఇంత ఆత్మీయతంగా మనల్ని ఒకటే చేసిన ఈ శర్మ కాలేజీ టీంకి, శర్మ కాలేజీకి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ టీం ఇలానే ఉంది, ఇలానే ఉంది, ఇలానే కొనసాగింది. టిల్ టు లాస్ట్ స్టేషన్, మన స్టేషన్ లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు కూడా ఒక టీం ఇలానే ఉంది. చిన్న చిన్నవి వస్తుంటాయి, పోతుంటాయి. నా అభిప్రాయం నీ అభిప్రాయం ఒకటే కావాలని అవసరం లేదు, కానీ గౌరవించుకుందాం, తగ్గి మాట్లాడుకుందాం. దానివల్ల మనకి పోదే ఏం లేదు, మన మైలేజ్ పెరిగింది. ఇందాక అన్నారు కదా, మన లైఫ్ స్పాన్ 6 నెలలు పెరిగిద్ది, 6 సంవత్సరాలు పెరిగింది అని. It's true. అదే నెగిటివిటీని మన బాడీలో కానీ మన మైండ్లో కానీ ఇన్సర్ట్ చేసుకుంటే లైఫ్ స్పాన్ తగ్గింది. మనం చేయాల్సిన పనులు ఇంకా కొన్ని ఉంటాయి, కుటుంబం కోసం కావచ్చు, సొసైటీ కోసం కావచ్చు, మనం చేయాల్సిన పనులు ఇంకా కొన్ని ఉంటాయి. అన్నీ కంప్లీట్ చేసేంత వరకు కూడా ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా హాయిగా ఉందాం. ఇదొక అవకాశం. చాలామందికి అవకాశం ఉండదు. చాలామందికి 60 దాటిన తర్వాత ఈ అవకాశం ఉండదండి. మన శర్మ కాలేజీ టీంకే ఉంది. ఏంటండి ఇది? ఎంత అదృష్టవంతులు మనం, ఎంత అదృష్టవంతులు అండి. ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటా మళ్ళీ ఈ మంచి హృదయాల కలయిక చిన్న విషయం కాదు. అంటే కొంచెం భావోద్వేగానికి గురవుతున్నాను నేను. చాలా ఇష్టం నాకు ఈ టీం అంటే. అలానే అనుభవాలు, నేను కూడా కొంచెం స్పోర్ట్స్ మ్యాన్, కాలేజీ చదువులో పూర్ మ్యాన్, చాలా పూర్ మ్యాన్.
శర్మ కాలేజీలో అంతకుముందు ఒక శిఖామణి అన్న అని ఒక ఆయన ఉండేవాడు, రాజ్ శిఖామణి గారు, కొంతమందికి తెలుసు. స్పోర్ట్స్ ఎన్సిసిలో ఆయన మన ఆర్డీకి ఫస్ట్ సెలెక్ట్ అయిన వ్యక్తి, ఆర్డీకి వెళ్ళిన వ్యక్తి ఒకే వ్యక్తి ఆయన, మంచి స్పోర్ట్స్ మ్యాన్. అప్పుడు క్రాస్ కంట్రీ 10 కిలోమీటర్స్ పెడితే గవర్నమెంట్ పెట్టింది. అప్పుడు కూడా ఆయన హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ మళ్ళీ క్రాస్ కంట్రీ 10 కిలోమీటర్స్ చేసి 10 కిలోమీటర్స్ ఫస్ట్ కొట్టాడు ఆయన శిఖామణి. ఆ తర్వాత శర్మ కాలేజీ నుంచి ఆ ఢిల్లీ ఆర్డీకి పోవడానికి ఛాన్స్ వచ్చిన ఒకే ఒక వ్యక్తి పాలప వెంకటేశ్వర గారు. మున్సిపల్ హై స్కూల్ అండి నేను చదివింది. అప్పుడు 200 మీటర్స్ 300 మీటర్స్ రన్నింగ్ పెడితే ఓడిపోయేవాడిని. కాలేజీలో ఎన్సీసీ నాకు ఎంత నేర్పిందంటే ఈరోజు డైలీ 6 కిలోమీటర్స్ పరిగెడుతూ ఉంటాను ఈరోజు కూడా.
సీనియర్ హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యారు. మరి వారు తర్వాత జీవితం సుఖ సంతోషాలు ఆనందంగా గడపాలని మనసారా కోరుకుంటూ మన కత్తి కళ్యాణ్ సుబ్బన్న కోసం ఒక కవిత చదువుతున్నాడు.
సుబ్బన్న కోసం గతంలో రాసింది కొంచెం మోడిఫికేషన్. సుబ్బన్న అసలు పేరు స్నేహం. సుబ్బన్న అసలు పేరు స్నేహం. స్నేహంలో శాశ్వత స్థానాన్ని ఆక్రమించుకున్నవాడు సుబ్బన్న. స్నేహంలో ఎంతో స్వేచ్ఛ, హాస్యాన్ని పంచుతాడు. శత్రువును సైతం ప్రేమించే గుణం సుబ్బన్న సొంతం. శత్రువును సైతం ప్రేమించే గుణం సుబ్బన్న సొంతం. ఔదార్యంలోనూ అజరామరుడు. ఔదార్యంలోనూ అజరామరుడు. తల్లిదండ్రులు కాంతమ్మ రాఘవులు కలల పంట సుబ్బన్న. తల్లిదండ్రులు కాంతమ్మ రాఘవులు కలల పంట మన సుబ్బన్న. గొనసపూడి గ్రామాన్ని ఎప్పటికీ మరువలేనివాడు. సుబ్బన్న ఒక్కడు పక్కనుంటే 100 మంది ఉన్నట్టే. చేతిలో పైసా లేకపోయినా స్నేహంతో.
ప్రతి ఒక్కళ్ళు ఇంత కంట్రిబ్యూట్ చేసి ఆ కార్యక్రమానికి సంబంధించి అది ఫుల్ఫిల్ చేస్తే మన 1000 రూపాయలు అనేది మనకి అట్లే ఉండిపోద్ది, ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలకి సరిపోతుంది. అది నేను సూచనగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సామాజికంగా మనల్ని ముందుకు తీసుకుపోయే నాయకులు చాలామంది ఉన్నారు. కత్పర్ మాధవ్ గారు.
యూనిటీని మరింతగా కొనసాగించడానికి ఒక కన్స్ట్రక్టివ్ వేని, ఒక కన్స్ట్రక్టివ్ ఫార్మాట్ని క్రియేట్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని అందరినీ కోరుకుంటూ, చెప్పాను ఇందాకే రమేష్, ఇది నాది కాదు, నేను నాకన్నా పెద్దవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు అధ్యక్షులుగా అని చెప్పేసి, అయినప్పటికీ నేను తీసుకున్నాను కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి పాల్పర్తి వెంకటేశ్వర గారు అన్న అందరూ తెలిసిందే, ఎవరికి వారు చాలా సమర్థులు ప్రతి రంగంలో కానీ ప్రతి విషయంలో కానీ.
నిద్రపోతున్నాను.
అన్న మాకు చాలా మూర్తిగాడు ఒక టీంలో ఉన్నాడు అని అంటే ఒక ముందు ఎవరినైతే వాడు అన్న అంటూ ఉంటాడో ఆటోమేటిక్గా ఆ పక్కన ఉన్నటువంటి మేము కూడా వాడిని అన్న అనాల్సి వచ్చేది.
సీరియస్ నేను చెప్పేది.
వాడికి రెండు తరాలతోటి వాడికి సంబంధం ఉంది. సుకుమార్ అన్న వాళ్ళ క్లాస్మేట్ వాడు వాస్తవంగా, అదే సుబ్బన్న వాళ్ళ క్లాస్మేట్.
నెక్స్ట్ బ్యాచ్ మీదే.
మా దగ్గరికి వచ్చాడు వాడు, ఇంటర్మీడియట్ డమ్కా కొట్టి మా దగ్గరికి వచ్చాడు. మాతో పాటే 2 సంవత్సరాలు వాడు ఇది కావడంతో. అయితే ఇది మా దగ్గరే కాదు, మా తర్వాత ఇంకా అది కొనసాగించలేకపోయాను. మరి ఏమైందో తెలియదు. మేము 87 బ్యాచే అది ఎండ్ అయిపోయింది. 88 తర్వాత ఎవరు మనకి ఆ జాగప్ప వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎవరు మనతో పాటు ఇంకా కలిసి వచ్చినటువంటి పరిస్థితులు లేవు. మాదే లాస్ట్ గ్రూప్ అంతే కదా జాని, మనదే లాస్ట్ గ్రూప్. ఆ తర్వాత ఎవరు ఇంకా రాలేదు. ఆ పైన ఉన్న వాళ్ళందరినీ
మధ్య మధ్యలో మాట్లాడకూడదు.
అలా అంటారా, మీరు గుర్తు చేశారు. సరే రైట్, నాకు అవకాశం వచ్చినప్పుడు నేను మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటా. పాల్పర్తి అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పిలిచి గమ్మునున్నావే.